నమస్తే, welcome to gossips garage. నేను సునీల్. మొన్నటి వరకు ఆయన పవర్ స్టార్, ఆ తర్వాత పొలిటికల్ గేమ్ చేంజర్, ఇప్పుడు సనాతన సేనాని. ఏ స్టేట్కు వెళ్ళినా ఏ వేదిక మీదైనా ఆయనే స్పెషల్ అట్రాక్షన్. నిష్ఠగా దీక్షలు, హైందవ ధర్మం కోసం పోరాటం చేస్తూ స్పెషల్ డ్రెస్ కోడ్లో కనిపిస్తూ హిందుత్వ సేనానిగా ప్రొజెక్ట్ అవుతున్నారు పవన్ కళ్యాణ్. నాటి రామతీర్థం నుంచి త్రివేణి సంగమంలో స్నానం వరకు ఆయనేం చేసినా సంథింగ్ స్పెషల్గానే ఉంటోంది. ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార వేదికపై మోదీ దృష్టినే ఆకర్షించి మరోసారి వార్తల్లో నిలిచారు పవన్. హిందుత్వ సేనాని వ్యూహమేంటి? ఆ డ్రెస్ కోడ్నే ఎందుకు మెయింటైన్ చేస్తున్నట్లు?
అందరిలో సనాతన సేనాని సంథింగ్ స్పెషల్. ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార వేదికపై మెరిసిన సేనాని దీక్షలు హైందవ ధర్మం కోసం పోరుతో ఫుల్ బిజీ. జనం మెచ్చిన సేనాని అతను. పదేళ్లు పోరాడి నిలిచి గెలిచిన రాజకీయ నాయకుడు. ఇప్పుడు హిందుత్వ సేనానిగా బిజీ బిజీ అయిపోతున్నారు. A P deputy C M, Janasena party chief హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ దీక్షలు పూజలతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. ప్రతి ఒకటి రెండు నెలలకోసారి మాలలోనే కనిపిస్తున్నారు. ఇటీవల మహాకుంభమేళాలో పవిత్ర స్నానానికి వెళ్లి కూడా స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. అంతేకాదు, మమతా బెనర్జీ వంటి వారు మృత్యు కుంభ్ అంటూ చేసిన కామెంట్స్ ను తిప్పికొట్టి హిందుత్వానికి అనుకూలంగా గళం వినిపించారు. ఇక ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారం వేదిక మీద నుదుటిన పొడవాటి నామంతో సనాతన దుస్తులతో పవన్ ప్రత్యేకంగా కనిపించారు. ఆయనకు పక్కన కూర్చున్న బీజేపీ నేతలెవరూ కూడా సనాతన డ్రెస్ కోడ్లో కనిపించలేదు. అలా కమలం లీడర్ల కంటే గొప్పగా కాటమరాయుడే కనిపించారు. వేదిక మీద పవన్తో ప్రత్యేకంగా మాట్లాడారు ప్రధాని మోదీ. పవన్ను చూసి హిమాలయాలకు వెళతావా అంటూ మోదీ జోక్ వేశారని అంటున్నారు. అంటే పవన్ సనాతన దుస్తులతో ఎంతలా అట్రాక్ట్ చేశారో అర్థం చేసుకోవచ్చు. నిజానికి పవన్ భావజాలం సంథింగ్ డిఫరెంట్. మొదట్లో ఆయన్ను కమ్యూనిస్టు ఆదర్శాలు ప్రభావితం చేశాయి. అలా అని ఆయన కామ్రేడ్ కాదు. జనసేన పార్టీ పెట్టిన తొలినాళ్లలో ఆయన ఎక్కువగా అభ్యుదయవాదాన్ని వినిపించారు. పలు సందర్భాల్లో చేగువేరాతో పాటు పలువురు ప్రపంచ వామపక్ష నేతలను కొనియాడుతూ వచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల వేళ పవన్ బీజేపీ టీడీపీకి మద్దతిచ్చారు. ఆ తరువాత మూడేళ్లకు బీజేపీ నుంచి విడిపోయినప్పుడు వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నారు. మాయావతితోనూ స్నేహం కలిపారు. అలా పార్టీ పెట్టిన తొలి ఐదేళ్లలోనే ఆయన రైటిస్ట్, లెఫ్టిస్ట్ భావజాలాల మధ్య తన పార్టీని తిప్పారన్న చర్చ ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత మాత్రం పవన్ పూర్తిగా బీజేపీ భావజాలాన్ని నింపేసుకుని ముందుకు వెళుతున్నారన్న చర్చ సాగుతోంది. హిందుత్వ విషయంలో కమలం పార్టీ లీడర్ల కంటే ఎక్కువగా స్పందిస్తున్నారు. అలా అని పవన్ కళ్యాణ్ బీజేపీ లీడర్ కాదు. అన్ని మతాలను గౌరవిస్తుంటారు. తను నమ్మిన మతాన్ని ఫాలో అవుతారు. మాలలు దీక్షలతో దైవారాధనలో బిజీగా గడుపుతున్నారు పవన్.
తిరుమల లడ్డూ ఇష్యూ అప్పుడు పది రోజుల పాటు దీక్ష చేశారు. వారాహి సభ పెట్టి మరీ దేశంలో బీజేపీ సహా ఏ రాజకీయ పార్టీ కోరని విధంగా జాతీయ స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఆ తరువాత చాతుర్మాస దీక్ష చేశారు. ఆ విధంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ లీడర్లను మించి నేషనల్ ఫిగర్గా ఎక్స్పోజ్ అవుతున్నారు పవన్. లేటెస్ట్ గా దక్షిణాది ఆలయాల సందర్శనకు వెళ్లి అందరి దృష్టిని ఆకర్షించారు. అయితే దేశంలో పూర్తి హిందుత్వ ఎజెండాతో వెళ్లేది బీజేపీ ఒక్కటేనని చెప్పొచ్చు. బీజేపీ తరువాత మళ్లీ ఆ స్థాయిలో శివసేన హిందుత్వ నినాదాన్ని ఎత్తుకునేది. ఇప్పుడు ఆ పార్టీ ఇండియా కూటమిలో చేరింది. శివసేన స్థానాన్ని రిప్లేస్ చేస్తూ మరో అడుగు ముందే ఉంటున్నారు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్. కొన్నాళ్లుగా పవన్ పూర్తిగా హిందుత్వానికి ప్రభావితమైపోయారు. దైవం పట్ల ఆయనకు అటాచ్మెంట్ పెరిగిపోయిందని అంటున్నారు. అది కాస్త ఆయన్ను కట్టర్ హిందువుగా మార్చేసి ఉండొచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే సనాతన ధర్మ పరిరక్షణపై పవన్ కాస్త గట్టిగానే పట్టుబడుతున్నారు. హిందూ దేవాలయాల్లో పవిత్రతను కాపాడే దిశగా ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొద్దాం, హిందూ ధర్మంపై జరుగుతున్న దాడిని తిప్పికొడదామంటూ కూడా గతంలో పిలుపునిచ్చారు. ఏపీ ఎన్నికలకు ముందు యాత్ర చేశారు పవన్ కళ్యాణ్. ఆ యాత్రకు వారాహి యాత్ర అని పేరు పెట్టారు. యాత్ర కోసం వాడిన వాహనానికి కూడా వారాహి అని నామకరణం చేసి కొండగట్టు అంజన్న సన్నిధిలో పూజలు చేశారు. ఇలా పవన్ హిందుత్వానికి ప్రతీకగా నిలుస్తున్నారు. జనసేనాని హైందవ సేనానిగా, సనాతన సేనానిగా మారుతున్నారు. అయితే గతంలో ఆయన లెఫ్టిస్టు భావజాలానికి ఎందుకు ఆకర్షించబడ్డారు, ఇప్పుడెందుకు సనాతనిగా ఉండేందుకు ఇష్టపడుతున్నారనే చర్చ సాగుతూనే ఉంది. అయితే బీజేపీ ఎజెండాకు మించి పవన్ తన హిందుత్వ సిద్ధాంతం మీద సంపూర్ణమైన సంకల్పంతో ఉన్నారు. జనసేనాని ఫ్యూచర్లో ఇలాగే అడుగులు వేస్తే దేశంలో రైటిస్ట్ ఫిలాసఫీ మరింతగా బలపడొచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సనాతన సేనానిగా పవన్ ఎంత బలంగా ముందుకెళ్తారన్నది వేచి చూడాలి మరి.